Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఆసరా పింఛన్లు అంటే పాత ఆసరా పింఛన్లు ఇప్పుడు కొనసాగుతున్నాయి, పాత ఆసరా పింఛన్లు కాదు, మరి కొత్త ఆసరా పింఛన్లను మంజూరు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఈ యొక్క పింఛన్ల పెంపు కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇది నిజమా కాదా? మరి నిజంగానే ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్లను పెంచుతూ ఉందా, అలాగే కొత్త పింఛన్లను కూడా మంజూరు చేస్తూ ఉందా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం చాలా క్లారిటీగా ఆ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. మరి ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 2.5 సంవత్సరాలు కూడా అవుతూ ఉన్నా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టు ప్రకారం మనకు ఈ పింఛన్లను పెంచుతామని చెప్పారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పింఛన్లను పెంచుతామన్నారు. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పింఛన్ల పెంపు చేయలేదు. మరి దాంతోపాటుగా ఇక్కడ కొత్త పింఛన్లను కూడా మనకు మంజూరు చేయకపోవడంతో ఎక్కువ శాతం మంది ఈ యొక్క పింఛన్లపైన ఆధారపడినటువంటి వృద్ధులు కానీ, నాలాంటి దివ్యాంగులు కానీ, మిగిలినటువంటి కేటగిరీల వారంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇప్పటి వరకు కూడా మనకు ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పింఛన్లను మాత్రమే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు మే నెల పింఛన్లను ఎల్లుండి నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి గతంలో కేసీఆర్ గారు ఇస్తున్నటువంటి పింఛన్లనే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. అంటే వృద్ధులు, వితంతువులకు 2016 రూపాయలు, మరి నాలాంటి వికలాంగులకు 4016 రూపాయల పింఛన్ను మాత్రమే పంపిణీ చేస్తున్నారు. కానీ పింఛన్ల పెంపు అనేది ఎక్కడా లేదు. అంటే సీఎం గారు ఏం చెప్పారంటే, రేవంత్ రెడ్డి గారు వృద్ధులకు, ఒంటరి మహిళలకు, వితంతు మహిళలకు వాళ్ళందరికీ కూడా 4000 ఇస్తామన్నారు. మరి నాలాంటి దివ్యాంగులందరికీ కూడా 6000 రూపాయలు ఇస్తామని చెప్పి మాటిచ్చారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క హామీని అయితే అమలు చేయలేదు. మిగిలినటువంటి పథకాలను అమలు చేసినా కూడా ఎక్కువ శాతం మంది పింఛన్లపైన ఆధారపడినటువంటి వారు ఉన్నారు. కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పింఛన్ పైసలు సరిపోక వృద్ధులు కానీ, నాలాంటి దివ్యాంగులు కానీ ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి నేపథ్యం ఉంది. మరి ఈ విధంగా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కూడా వారి ఎలాగైనా ఇప్పటికైనా సరే పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏ తేదీ నుంచి మనకి కొత్త పింఛన్లను పెంచబోతున్నారు, మరి ఏ నెల నుంచి కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు, మరి మనం ఎప్పటి నుంచి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, మరి ఎట్లా అప్లై చేసుకుంటే మనకి పింఛన్లు వస్తాయనే విషయాలన్నీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. మరి ఏ తేదీన నిర్ణయం తీసుకోబోతున్నారు అనే విషయంతో పాటుగా మనకు ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనేది కూడా చెప్తాను, ఎవరు ఏ పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చెప్తాను. దాంతోపాటుగా మనకు ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల పింఛన్లను ఎప్పటి నుంచి మంజూరు చేస్తారనే విషయాన్ని కూడా మీకు క్లియర్గా ఉంటుంది ఈ వీడియోలో. దయచేసి ఈ వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. మరి ఖచ్చితంగా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారం మీ Mph news channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు గత 2.5 సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వంలో కొత్త పింఛన్లకు అప్లై చేసుకున్నటువంటి వారు కానీ, ఇప్పుడు కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవాల్సినటువంటి వారు కానీ ఎదురు చూస్తున్నా కూడా ప్రభుత్వము గతంలో కేసీఆర్ గారు ఆ గవర్నమెంట్ ఇచ్చినటువంటి పాత పింఛన్లనే కొనసాగిస్తూ ఉంది. అంటే వృద్ధులు, వితంతువులకైతే 2016 రూపాయలు, నాలాంటి దివ్యాంగులకైతే 4016 రూపాయల పింఛను మాత్రమే అకౌంట్లోకి ప్రతి నెల కూడా జమ చేస్తూ ఉంది. మరి వేలుముద్రలు రాకపోయినా కూడా కళ్ళు, మొహాన్ని ఫోటో తీసుకుని పింఛన్ ఇచ్చే విధంగా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు చేసినా కానీ కొత్త పింఛన్లు ఇవ్వలేదని చెప్పేసి ప్రభుత్వం పైన కొంచెం అసంతృప్తిగా ఉన్నారనమాట పింఛన్దారులంతా కూడా. మరి రాబోయే వచ్చే నెలలో జూలై నెలలో మనకు స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అంగీకారం తెలిపిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చివరి వారంలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నిర్ణయం తీసుకుని మనకు పింఛన్లను అయితే పెంపుకు అంగీకారం తెలుపబోతున్నారు. దాంతోపాటుగా గత ప్రభుత్వంలో పింఛన్లకు అప్లై చేసుకుని అన్నీ కూడా అప్రూవల్ అయిపోయి పింఛను మంజూరు కావాల్సినటువంటి వారికి, అలాగే ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతున్నట్లు మనకు సమాచారం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి గతంలో మనకు 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు ఇస్తారు. 16 రూపాయలను తీసేసి 4000 ఇస్తారు. మరి 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయలు ఇస్తారు. అంటే 16 రూపాయలు తీసేసి ఇక్కడ నాలాంటి వికలాంగులందరికీ కూడా 6000 రూపాయల పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. మరి వీళ్ళందరికీ కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మనకు జూలై నెలలో అవకాశం ఇస్తారు. మరి దానికంటే ముందే మనకు మే నెలకు సంబంధించినటువంటి పింఛన్లను అయితే పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి మే నెల పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందనమాట. మరి మే నెల పింఛన్లను మరొక 3 రోజుల నుంచి లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నెల వరకు పింఛన్లను పూర్తి చేసి ఇక మే నెల పింఛన్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ మే నెల పింఛన్లు లబ్ధిదారుల ఖాతాల్లోకి రాబోతూ ఉన్నాయన్నమాట. మరి మే నెల పింఛన్లను మీరు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా అంటే ఇప్పటికే మీ యొక్క బ్యాంకు ఖాతాలు యాక్టివ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చూసుకోండి. మనకు మే నెలకు సంబంధించిన పింఛన్లను మరొక 4 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మే నెల పింఛన్లను మీరు తీసుకోండి. అలాగే ఏ నెల పింఛన్ ఆ నెల అకౌంట్లోనే పైసలు ఉంచకుండా తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. మరి అలాగా చేయండి. అలా చేయకపోతే కూడా పింఛను ప్రభుత్వం వేసిన పైసలు అకౌంట్లో పడకుండా మళ్ళీ కూడా వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. గతంలో జరిగింది గత ప్రభుత్వంలో. మరి ఖచ్చితంగా పింఛన్ పైసలు అదే అకౌంట్లో ఉంచకుండా మీరు తీసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా మనకు ఇక పింఛన్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ముఖ్యంగా చూసుకుంటే జూలై నెలలో తప్పకుండా అవకాశం ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో ముఖ్యంగా వితంతు పింఛన్ కనుక అప్లై చేసుకోవాలంటే మీరు కొన్ని రకాల ప్రూఫ్స్ అనేది సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి. ఈ భర్త డెత్ సర్టిఫికేట్ ఉంటేనే మీకు పింఛన్కు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. దాంతోపాటు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవి మూడు తప్పనిసరి అండి. ఈ మూడు ప్రూఫ్స్ కూడా సిద్ధంగా పెట్టుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలంతా కూడా మీ భర్త చనిపోయినటువంటి సర్టిఫికేట్ ఇస్తారు, అది డెత్ సర్టిఫికెట్, అలాగే రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, ఈ మూడు కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటేనే మీరు పింఛన్కు అప్లై చేసుకోగలుగుతారు. అలాగే గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు అప్లై చేసుకున్నటువంటి వారు మళ్ళీ కూడా ఇక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మళ్ళీ కూడా మీరు కొత్తగా పింఛన్కు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కూడా ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి వితంతువులైతే, వితంతు మహిళలైతే. మరి వృద్ధాప్య పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారైతే మీ ఆధార్ కార్డులో వయసు అనేది 60 సంవత్సరాలు ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. మరి మనకు ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, గీత కార్మికులు కానీ, ఇట్లా వీళ్ళంతా కూడా HIV బాధితులు కానీ, వీళ్ళంతా కూడా కావాల్సినటువంటి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ మీ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది మీరు రెడీగా పెట్టుకుని ఉంటే వచ్చే నెలలో మీరు వెంటనే కూడా అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి నాలాంటి దివ్యాంగులైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులందరికీ కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సర్టిఫికెట్లు ఇస్తున్నాయి. సదరం సర్టిఫికెట్ ఉంటుంది, అలాగే కేంద్ర ప్రభుత్వం వచ్చేటువంటి UDID card కూడా ఉంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సర్టిఫికెట్స్ అనేది మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సదరం సర్టిఫికెట్ ఉండాలి, UDID card రెండు ఉండాలి. మరి రెండింటితో పాటుగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. మరి ఇవన్నీ కూడా ఉంటేనే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అర్హులన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు మనకు అవకాశం ఇస్తుందో అప్పుడు మీరు ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారైతే ఈ మే నెల పింఛన్లను తీసుకునేయండి. ఇక జూలై నెలలో మీరు కొత్త పింఛన్లకు అప్లై చేసుకుంటే ఏ నెల పింఛన్ ఆ నెల ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అంటే జూన్ నెల పింఛన్లు జూన్లోనే ఇస్తారు, జూలై నెల పింఛన్లు జూలై నెలే ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా మనకు ఆసరా పింఛన్ల విషయంలో మరొక అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మరి నెల చివరిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఆయన నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని రెడీగా ఉంటే ఈ కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే.